కొవ్వు కణజాలాల రకాలు ఉన్నాయండి. కొవ్వు కణజాలంలో మూడు రకాల కొవ్వు కణజాలాలు ఉంటాయి. దాన్ని ఏంటంటే రంగుల్లో చెప్తారు. ఒకటి brown adipose tissue, తర్వాత రెండోదేమో ఎండ్లో వైట్ adipose tissue అంటారు. ఈ బ్రౌన్ ఎడిపోస్ టిష్యూకి వైట్ ఎడిపోస్ టిష్యూకి మధ్యలో బీజ్ adipose tissue అంటారు. అంటే ఈ brown adipose tissue అంటే ఏంది అంటే ఇది ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఎక్కువగా ఉంటుంది, అప్పుడే పుట్టిన పిల్లల్లో వాళ్ళలో అనమాట. ఈ adipose tissue అనేది కొవ్వుని కరిగించి ఉష్ణాన్ని విడుదల చేస్తుంది. ఈ ఉష్ణాన్ని విడుదల చేయడం వల్ల శరీరానికి సరిపోయినంత వేడిని ఉంచగలుగుతుంది. చిన్నపిల్లల్లో ఏంటంటే ఎక్కువ సర్ఫేస్ ఏరియా ఉంటుందన్నమాట. అంటే బాడీ మీద లోపల ఉండే ఎంతైతే బరువు ఉంటారో ఆ బరువు కన్నా కూడా బయట ఉండే చర్మం చాలా పెద్దదిగా ఉంటుంది. అందుకని ఎక్కువ వేడి బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. వాటి నుంచి కాపాడటం కోసం ఈ brown adipose tissue అనేది పనిచేస్తుంది. కానీ ఎప్పుడైతే ఎదుగుతూ ఎదుగుతూ ఉన్నాడో ఈ brown adipose tissue ఆ ఉష్ణాన్ని విడుదల చేయాల్సినంత అవసరం ఉండదు. లోపల శరీరంలో కండరాలు అయితేనేమి మిగతా పార్ట్లు అయితేనేమి సఫిషియెంట్గా పెరిగి ఆ వాటికి కావాల్సిన ఉష్ణాన్ని అవే జనరేట్ చేయటం, ఆ కోర్ బాడీ టెంపరేచర్ అంటారు, లోపల ఒక టెంపరేచర్ని అది మెయింటైన్ చేస్తుంటుంది. అందుకని ఇదేమవుతుందంటే కొవ్వు కణజాలాన్ని కొవ్వు నిల్వ చేసే వైట్ ఎడిపోస్ టిష్యూగా మారిపోతుంది. అయినప్పటికీ కూడా బాడీలో కొన్ని ప్రదేశాల్లో అంటే మెడ భాగంలో, మళ్ళీ ఈ ఆర్గాన్స్ చుట్టూత కొన్ని ఆర్గాన్స్ చుట్టూత కొంత బ్రౌన్ కణజాలం అనేది మిగిలిపోతుందండి. ఈ వైట్ కణజాలం అనేది మళ్ళీ రెండు రకాలుగా ఉంటుంది. ఈ వైట్ కణజాలం చర్మం కింద ఉండే వైట్ కణజాలం వైట్ adipose tissue అయితే, ఈ లోపల ఆర్గాన్ లివర్ అయితే ఏదైతే ఉంది, జీర్ణాశయం ఏదైతే ఉంది, వీటన్నిటికీ మనకు చుట్టూతా ఉండే పొరని విజరల్ adipose tissue అంటారు. ఇది సబ్కుటేనియస్, కుటేనియస్ కింద ఉండే చర్మం కింద ఉండేది, అది విజరల్, విజరాకి చుట్టూతా ఉండేది అనేది. ఇందాక మనం చెప్పిన బీజ్ adipose tissue అంటే ఏంటంటే కొంత భాగం ఈ విజరల్ ఎడిపోస్ టిష్యూలో అయితేనేమి, సబ్కుటేనియస్ ఎడిపోస్ టిష్యూలో అయితేనేమి కొంత భాగం ఇటువైపుగా మారగలిగేది. సరైన స్టిమ్యులేషన్ కనుక ఉంటే, దానికి కనుక సరైన ఉత్ప్రేరణ ఇస్తే ప్రేరేప, అది బ్రౌన్ ఎడిపోస్ టిష్యూగా మారుస్తుంది. బ్రౌన్ adipose tissue ఇందాక చెప్పినట్టుగా కొవ్వుని కరిగిచ్చి ఉష్ణాన్ని విడుదల చేయడం ద్వారా మనిషి బరువు తగ్గేటట్టు చేస్తున్నారు.